కానీ దానిని కాలిస్తే హనుమంతుడిని పూర్తిగా అవమానపరిచినట్లు అవుతుందని రావణుడు భావించాడు. ఈ శిక్ష ద్వారా రాముడికి కూడా తన బలం గురించి ఒక హెచ్చరిక పంపాలని రావణుడు అనుకున్నాడు. అందుకే తోకకు నిప్పు అంటించమని చెప్పాడు. హనుమంతుడు తన తోకతో లంక నగరం మొత్తానికి నిప్పు పెడతాడు. రావణుడి భవనంతో సహా చాలా వరకు కాలిపోతుంది. దీనితోనే పుట్టింది చూసి రామంటే కాల్చి వచ్చాడు అనే సామెత. లంక మొత్తం కాలిపోవడంతో హనుమంతుడు సీతమ్మ క్షేమం గురించి భయపడతాడు. ఎక్కడ నా తల్లి సీతమ్మ ఈ అగ్నిజ్వాలలో చిక్కుకుందో అని బాధపడతాడు. అయితే వెంటనే తనలో తాను సీతమ్మ సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం, అగ్నికే అగ్ని స్వరూపం ఆమె. ఆమెను అగ్ని ఏమి చేయలేదు అని గ్రహించి ఊరట చెందుతాడు. మరి హనుమంతుడి తోకకు నిప్పు పెట్టినప్పటికీ ఆయనకు ఎందుకు ఏమి కాలేదో తెలుసా? ఎందుకంటే దేవతల వరాలు. హనుమంతుడికి చిన్నప్పటి నుంచి చాలా మంది దేవతలు.